ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ప్రియులారా, మన శరీరాలు నిజంగానే మంటి ఘటాలు. అవి ఎంతో బలహీనమైనవి, దుర్బలమైనవి, సులభంగా పగిలిపోయేవి. అంతేకాదు, రోగాలకు గాయాలకు లోనయ్యేవి. అయితే మనలో ఉన్న ఆత్మ మన శరీరము వంటిది కాదు. మన శరీరము బలహీనమైన మన ఆత్మ బలహీనమవదు. బలహీనమయ్యే శరీరములో దేవుడు మహిమాత్మను ఉంచి మనలను వాడుకుంటాడు. New International Version N I V Bible అనువాదకుడు అయినటువంటి లియోన్ జే వుడ్ తన జీవితపు చివరి సంవత్సరాలలో ఈ విషయానికి ఒక ఉదాహరణగా నిలిచాడు. ఇతనిని పాత నిబంధన మేధావి అని కూడా అంటారు. ఒక గొప్ప రచయిత అయినటువంటి ఈయనకు యవనములో ఉండగానే అమియోట్రోపిక్ లాటరల్ స్క్లెరోసిస్ అనే వ్యాధికి గురయ్యాడు. ఇది నరములకు సంబంధించిన వ్యాధి. శరీరాన్ని క్షీణింపచేస్తుంది, నరములను బలహీనపరుస్తుంది. మొదట ఈ లియాన్ వుడ్ పరుగెత్తలేని స్థితికి వచ్చాడు. అప్పుడు టెన్నిస్ ఆటకు స్వస్తి చెప్పాడు. ఆ తదుపరి రోజు రోజుకు బలహీనపడుతుంటే నడవటమే కష్టమైపోయింది. చివరికి అతడు తన పడకకే పరిమితమయ్యాడు. అతని శరీరము బలహీనమయ్యింది గాని అతని విశ్వాసము ఏమాత్రము బలహీనం కాలేదు. అతడు చదవటం, వ్రాయడం, బోధించటం కొనసాగించాడు. అతని యొక్క గొప్ప రచనలన్నీ అతని అవసాన కాలములో పడక నుండి వ్రాయబడినవే. అతడు చివరిసారిగా బోధించిన సెమినరీ తరగతి కూడా అతడు తన పడకపై నుండే బోధించాడు. అతని ఆత్మ చివరి వరకు ఆరోగ్యముగా బలముగా ఉంది. అతడు నాశనమైపోలేదు. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను మా అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అలాగే తొమ్మిదో వచనంలో, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. నా ప్రియ సోదరుడా, సోదరి, నీవు కూడా ఏదో ఒక వ్యాధి చేత పీడించబడుతూ ఉండవచ్చు, లేదా లోకము నిన్ను ముందడుగు వేయనీయకపోవచ్చు. అయితే నిన్ను నాశనము చేయటానికి అవకాశం ఇవ్వద్దు. దేవుని కృపను గట్టిగా పట్టుకొని నిలకడగా ఉండటానికి నిర్ణయం తీసుకోండి. దేవునిని నమ్ము, ఆయనకు లోబడు. ఈ విధంగా చేయటం ద్వారా నీలో ఉన్న దేవుని శక్తిని నువ్వు ప్రదర్శించి ఇతరులకు ఆశీర్వాదకరంగా, ప్రోత్సాహకరంగా ఉండగలవు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా శరీరాలు నిజంగా బలహీనమైనవి అయినప్పటికీ ఆ బలహీన మట్టి ఘటాలలో నీవు నీ మహిమైశ్వర్యాన్ని ఉంచి మమ్మలను వాడుకుంటున్నావు. అందును బట్టి నీకు స్తోత్రం. వీక్షకులలో ఎవరైనా బలహీనమైన స్థితిలో ఉంటే వారిని బలపరచండి, నీ శక్తి చేత నింపండి. నిరాశ నిస్పృహలకు గురి కాకుండా నీపై విశ్వాసం ఉంచి నిన్ను సేవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.